జై శ్రీరామ్. రాముల వారు తాటకను ఎలా వధించారో ఆ ఘట్టం తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. తాటక కోపంగా రాము లక్ష్మణుడు ఉన్న చోటకు పరిగెత్తుకుంటూ వచ్చింది. రాముడు రెండు బాణాలతోటి ఆమె చేతుల్ని ఖండించాడు. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు నరికాడు. శరీరం నుంచి రక్తం కారుతున్నా కూడా ఆ బాధని ఓర్చుకుంటూ తాటక రాక్షసమాయతోటి రామలక్ష్మణుల మీద రాళ్ల వర్షం కురిపించింది. రామ, ఈమె స్త్రీ కదా అని వధించడానికి సంకోచిస్తున్నావేమో, ఈమె పాపాత్మురాలు, దుర్మార్గురాలు, నువ్వు ఆలస్యం చేస్తున్న కొద్దీ ఈమె మాయాబలం పెరిగిపోతూ ఉంది. సంధ్యాకాలంలో రాక్షసును ఎదిరించడం సాధ్యం కాదు, కాబట్టి వెంటనే ఈమెని వధించు అని విశ్వామిత్రుడు అన్నాడు. ఆ మాటలు విని రాముల వారు గురి చూసి బాణం వదిలి ఆమె గుండెను ఛేదించాడు. ఆమె మరణించి కింద పడింది. ఇంద్రుడితో సహా దేవతలందరూ రాముణ్ణి మెచ్చుకున్నారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.